కబ్జాలకు గురవుతున్న హిందూ దేవాలయ భూములు. కర్నూలు జిల్లా ఆదోని మున్సిపల్ రోడ్డు సాయిబాబా దేవాలయం ఎదురుగా అతి ప్రాచీనమైన కొన్ని సంవత్సరాల నుండి ఉన్న అనంత మంగళాంజనేయ స్వామివారి దేవాలయం దర్శనం కొరకు కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. అంతటి మహనీయమైన దేవాలయాన్ని కమిటీ సభ్యులు మరియు భక్తాదులంతా కలిసి దేవాలయ అభివృద్ధి కొరకు ఇక్కడ రాజగోపురం, సింహద్వారం నిర్మిస్తున్నారు. సుమారుగా 2 కోట్ల వరకు ఖర్చు చేశారు. అయితే ఈ సింహద్వారం ఎదురుగా ఆలయ ప్రాంగణంలో ఒకరు గుడిసె వేసుకొని వచ్చిపోయే భక్తులకు ఇబ్బంది కలిగిస్తూ ఇక్కడ మరుగుదొడ్లు నిర్మిస్తూ భక్తులకు అసౌకర్యం కలిగిస్తున్నారని ఇక్కడికి వచ్చిపోయే భక్తులు ఇబ్బంది పడుతున్నట్లుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇదే జరిగితే గుడికి భక్తులు ఎవరు రారు, తరువాత గుడిని, గుడి గోపురాన్ని, గుళ్ళో లింగాన్ని కబ్జా చేయాలని చాలామంది మనసులో పెట్టుకున్నారు. అయితే ఈరోజు విరాట్ హిందుస్థాన్ సంస్థ వారు కోరుకున్నది ఏమంటే 2 కోట్ల రూపాయలతో దేవాలయం కమిటీ వారు అద్భుతంగా నిర్మిస్తున్న రాజగోపురం, సింహద్వారం ముందర ఉండే వాళ్ళ స్థలం ఎక్కడో ఉంటే ఇక్కడ ఉండే స్థలం నాది అని లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్న వారిని ఒక మంచి స్థలం చూపించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా దేవాలయం వారికి ఇబ్బంది కలగకుండా అక్కడుండే వాళ్ళకు వేరే చోట షిఫ్ట్ చేయాలని మున్సిపల్ అధికారులను కోరుతున్నామంటూ విరాట్ హిందుస్థాన్ కమిటీ సభ్యులు రామాంజనేయులు, కటికే అశోక్, నర్సప్ప మిగతా సభ్యులు కోరడం జరిగినది.
లో మున్సిపల్ మెయిన్ రోడ్ సాయిబాబా గుడి ఎదురుగా ఇక్కడ ఒక ప్రాశస్తమైన వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అనంత మంగళాంజనేయ స్వామి దేవస్థానము ఉంది. దీనికి వేలాది భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో భక్తులు ముందుకొచ్చి, ఆలయ కమిటీ వాళ్ళు ముందుకొచ్చి ఒక వైభవాన్ని తీసుకురావాలని రాతితో శిలా రాజగోపురం, సింహద్వారాన్ని నిర్మిస్తున్నారు. దీనికి సుమారుగా 2 కోట్ల రూపాయల వరకు వారు ఖర్చు పెట్టారు. అయితే ఈ సింహద్వారం కట్టే స్థలంలో ఆలయ ప్రాంగణంలో ఒకరు గుడిసె వేసుకొని ఆ దేవస్థానానికి వచ్చే భక్తులకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కావాలని గుడి ముందు మరుగుదొడ్డి నిర్మించి ఒక అసహ్యకరమైన వాతావరణము, జుగుప్సాకరమైన వాతావరణాన్ని వారు అక్కడ క్రియేట్ చేశారు. ఇందువల్ల అక్కడ భక్తుల మనోభావాలు బాగా దెబ్బతింటున్నాయి. ఇలాగే జరిగితే గుడికి ఎవరు రాకూడదు, మిగిలిన గోపురము, గుడి లింగం కూడా కబ్జా చేయాలని అనేక మంది మనసులో పెట్టుకున్నారు. కావున ఈరోజు మేము విరాట్ హిందుస్థాన్ సంఘం నుండి కోరుతుండేది ఏంటంటే, 2 కోట్లతో అనంత మంగళ ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ వారు అద్భుతంగా నిర్మించిన దక్షిణ సింహద్వారం ముందు అక్రమంగా ఎక్కడో వాళ్ళ స్థలం ఉంటే ఇది నాది అని లక్షల రూపాయలు డిమాండ్ చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్న వారిని అక్కడి నుంచి వేరే ఒక మంచి స్థలానికి షిఫ్ట్ చేయాలని, వారికి కూడా ఇబ్బంది లేకుండా దేవస్థానానికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకునాలని మున్సిపల్ అధికారిని కోరుతున్నాం. జై శ్రీరామ్.